ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ మూసివేత, పది రోజుల పాటు రోడ్డు మరమ్మతులు. సో మీరు చూసుకున్నట్లయితే ఏపీలోని ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ వాళ్ళ నుంచి అయితే మూసివేస్తున్నట్లు, బ్యారేజ్ రోడ్డు మరమ్మతుల నిమిత్తం వాహనాలు తిరగకుండా పది రోజుల పాటు మూసేసి అయితే ఉంచుతారు. ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ రోడ్డుపై రెండు కోట్ల రూపాయల ప్రతిపాదనతో మరమ్మతుల పనులు అయితే చేపట్టారన్నమాట. మరమ్మతు పనుల నిమిత్తం ధవళేశ్వరం కాటన్ బ్యారేజీ రహదారి మూసివేస్తున్నట్లు కలెక్టర్ అయితే ఆదేశాలు జారీ చేశారు. బ్యారేజీపై నుంచి ప్రయాణించే ఆర్టీసీ బస్సులు, స్కూల్ బస్సులు యాజమాన్యాలు ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకోవాలని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక ఇవాళ నుంచి ఈ నెల పదవ తేదీ వరకు కూడా మరమ్మతులు అయితే కొనసాగుతూ ఉండగా అనంతరం యథావిధిగా రాకపోకలకు అనుమతి అయితే ఇవ్వనున్నారు. మరోవైపు ఈ పనులు నాణ్యత కలిగి త్వరితగతిన పూర్తి చేసేలా ఇరిగేషన్ అధికారులు కూడా పర్యవేక్షణ చేపట్టాలని కలెక్టర్లు ఆదేశాలు అయితే జారీ చేశారు. మొత్తంగా రాజమండ్రి రూరల్ మండలంలో ధవళేశ్వరం కాటన్ బ్యారేజీ మరమ్మతు పనుల నిమిత్తం పది రోజుల పాటు మూతపడుతూ ఉండగా ఇరిగేషన్ అధికారులు కోరిక మేరకు పోలీసు అధికారులు ట్రాఫిక్ మళ్లింపై చర్యలు అయితే చేపట్టారు. కాటన్ బ్యారేజ్ మీదుగా ప్రయాణాలు సాగించేవారు ఈ విషయాన్ని గమనించాలని చెప్పి సూచించడం అయితే జరిగింది. సో ఈ విధంగా bridge అయితే మొత్తం మూసేస్తున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.